నమస్తే ఫ్రెండ్స్, మొన్న వీడియోలో ప్రాణా Pranayama ఎలా చేయాలనే దాని గురించి ఒక చిన్న వీడియో, చిన్న ఎగ్జాంపుల్ చూపించాను. అసలు ఈ Pranayama చేస్తే మనకు వచ్చేటటువంటి Benifits ఏంటి, ఆరోగ్య మనకి ఎలాంటి ఆరోగ్యాలు లభిస్తాయి. ఫ్రెండ్స్, Pranayama ప్రతిరోజు విధిగా సాధన చేస్తే మనకు వచ్చేటటువంటి సీజనల్ వ్యాధులు, జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటి వ్యాధుల నుంచి అత్యంత సులభంగా బయటపడచ్చు. అసలు బయటపడటం కాదు, అరే అవనేయే రావు. అంతేకాకుండా దీ ఈ Pranayama సాధన ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తే బీపీని తగ్గించుకోవచ్చు, తలనొప్పిలను తగ్గించుకోవచ్చు. ఇంకా సాధనా క్రమం పెంచుకుంటే షుగర్ను కూడా షుగర్ను కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. రక్తశుద్ధి జరుగుతుంది. మన దేహంలో ప్రతి అవయవానికి ఆక్సిజన్, రక్త సరఫరాని పూర్తిగా అందిస్తుంది ఈ Pranayama. ఇంకా చెప్పాలంటే శరీరాన్ని ఒక ఉక్కు కవచంగా ఉంచుతుంది. శరీరంలో ఉన్నటువంటి వేస్ట్ అంతా నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంది. శరీరం ఉక్కు కవచంలాగా ఉంటుంది, కాంతివంతంగా ఉంటుంది. ఇంకా వ్యాధి నిరోధక శక్తి అద్భుతంగా పెరుగుతుంది. అసలు ప్రశాంతతకు మారు పేరు Pranayama. ఈ Pranayama చేసి ధ్యానంలో కూర్చుంటే ఉన్నతమైనటువంటి స్థితిని త్వరగా అందుకోగలరు. కావాలంటే ఒక్క పదిహేను నిమిషాలు Pranayama చేసి మీరు ధ్యానంలో కూర్చోండి, అసలు ఈ పదిహేను నిమిషాలు ఏం జరిగిందో కూడా తెలియదు. అలాంటి అద్భుతమైనటువంటి ప్రయోజనం ఉంది ప్రాణాయామతో. అందుకే Pranayama చేసిన తర్వాత ధ్యానంలో కూర్చోవాలి. Dhyanam అత్యంత పవర్ఫుల్. ఆ ఇది ధ్యానంలో కలగాలంటే ముందు Pranayama చేసి తర్వాత ధ్యానంలో కూర్చోవాలి. ఇంకా ప్రాణాయామతోటి అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మన జన్యులోపాలు ఏమైనా ఉన్నా కూడా వాటిని సరిచేసేటటువంటి అద్భుతమైనటువంటి పవర్ ఈ ప్రాణాయామకు ఉంది. అందుకే మన పురాతన పెద్దవాళ్ళు కానివ్వండి, యోగులు, మునులు, ఋషులు అందరూ కూడా ప్రాణాయామాలు చేసి ఆరోగ్యాన్ని అత్యంత అద్భుతంగా ఉంచుకున్నారు. అంతటి మహోన్నతమైనది ఈ Pranayama. ఇంకా నంబర్ ఆఫ్ ఉపయోగాలు ఉన్నాయి. మీరు కూడా ఒక్క పది నిమిషాలు మీ జీవితాల్లో ఎంటీ స్టమక్ తోటి పది నిమిషాల నుంచి మొదలుపెట్టి సాధన చేయండి. ఆ బెనిఫిట్ ఏందో మీకు కూడా తెలుస్తుంది. జై.